కలియుగ వైకుంఠం tirumala భక్తులతో నిండిపోయింది. వరుస సెలవుల నేపథ్యంలో వివిధ ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు శ్రీవారి దర్శనానికి పోటెత్తుతున్నారు. వీకెండ్కి తోడు సోమవారం కూడా సెలవు కావడంతో రద్దీ విపరీతంగా పెరిగిందని టీటీడీ అధికారులు చెప్తున్నారు. రద్దీతో అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోగా నారాయణగిరి షెడ్లు, కళ్యాణ వేదిక వరకు క్యూ లైన్లలో భక్తులు వేచి ఉన్నారు. సర్వదర్శనానికి ముప్పై గంటల సమయం పడుతోందని టీటీడీ ఓ ప్రకటనలో వెల్లడించింది. అలాగే మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనానికి మూడు నుంచి నాలుగు గంటలు పడుతోంది. క్యూ లైన్లలో ఉన్న భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా టీటీడీ చర్యలు తీసుకుంది. అన్న ప్రసాదాన్ని నిరంతరం పంపిణీ చేస్తోంది. శనివారం tirumala శ్రీవారిని ఎనభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మంది భక్తులు దర్శించుకోగా వీరిలో నలభై నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు మంది తలనీలాలను సమర్పించారు. హుండీ ద్వారా నాలుగు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల ఆదాయం వచ్చింది. రద్దీని దృష్టిలో పెట్టుకుని సామాన్య భక్తులకు శ్రీవారి దర్శనం కల్పించేందుకు వీలుగా జూన్ ముప్పయో తేదీ వరకు వీఐపీ బ్రేక్ దర్శనాలను టీటీడీ రద్దు చేసింది. నిర్ణయించిన ఈ సమయంలో ఎలాంటి సిఫార్సులు, లేఖలు కూడా స్వీకరించబడవని స్పష్టం చేసింది. శుక్ర, శని, ఆదివారాల్లో సామాన్య భక్తుల రద్దీ మరీ ఎక్కువగా ఉంటుందని టీటీడీ పేర్కొంది. శ్రీవారి దర్శనానికి సుమారు ముప్పై నుంచి నలభై గంటల సమయం వరకు క్యూలైన్లలో వేచి ఉండాల్సిన పరిస్థితి ఉండడంతో బ్రేక్ దర్శనాలను రద్దు చేస్తున్నట్లు వివరించింది.